అందరికీ నమస్కారం. ఈరోజు సేవ అంశం దానము చేయనేరనే ధార్మిక సంపద యుండి యుండి పలాయనం బగుట తథ్యము, అడవిలో పురుగు చెట్టు ఎండి మాని బోదా సత్యము సుమతి అని. దానం, మనం ఎంత డబ్బున్నా కూడా ఎంతో కొంత దానం చేసుకోవాలి. ఆ దానం చేసుకొని చెప్పొద్దు. అదేదో ఇంత చేసి ఇంత ఇచ్చినాం, ఇంత ఇచ్చినాం. అది ఇప్పుడు ఫోన్లు వచ్చినప్పటి నుంచి వాట్సాప్లలో, స్టేటస్లలో చేసింది పెట్టింది 10 రూపాయలు అయితే 10,000 పెట్టామని చెప్పుకుంటాం. ఏమన్నంటే మేము చెప్తే ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇట్లా చేస్తారు అని అంటారు. కానీ అది ఎంతవరకు ఎవరు సమర్థిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అన్నది ఈ కవి సమ్మేళనాల వలన ఇది కూడా కొంతమంది ఇది ఇని మేము కవిత్వం చెప్పినాం, ఇన్నాం, పోయినాం అని కాకుండా మేము ఈరోజు ఏం చేస్తున్నాం, ఏం చేయలేదు, ఎక్కడ తప్పైంది, ఏ విధంగా చేయాలి అని ఆలోచించుకొని వారు చేస్తూ వారి చుట్టుపక్కల వారికి చేస్తూ చేస్తున్నప్పుడే అది వాళ్ళ జన్మ ధన్యమైంది. ఇది నిర్వచనం. తర్వాత కవిత చెప్తున్నా వినండి. నాకు కొంచెం సరదైంది. కవిత అంశము సేవ. మనమే మనుషులము, జ్ఞానం ఉన్నది, బుద్ధి ఉన్నది, చదువుకుంటున్నాం, సంస్కారం ఉంది, మనమే చేస్తున్నామని మనం గొప్పలు చెప్పుకుంటున్నాం. కానీ మనకు తెలియకుండా ఎన్నో చేస్తున్నాయి సేవలు. ఏంటి అంటే చెట్టు చేస్తుంది సేవ, చెట్టు చేస్తుంది సేవ, పుట్ట చేస్తుంది సేవ, పుట్ట చేస్తుంది సేవ, మట్టి చేస్తుంది సేవ, మట్టి చేస్తుంది సేవ, పూల తొట్టి చేస్తుంది సేవ, పూల తొట్టి చేస్తుంది సేవ, గాలి చేస్తుంది సేవ, మూగజీవి చేస్తుంది సేవ, గాలి చేస్తుంది సేవ, మూగజీవి చేస్తుంది సేవ, నేల చేస్తుంది సేవ, అలల నీళ్లు చేస్తుంది సేవ, అలలో నీళ్లు చేస్తుంది సేవ, అగ్గి చేస్తుంది సేవ, మెరిసే నింగి చేస్తుంది సేవ, అగ్గి చేస్తుంది సేవ, మెరిసే నింగి చేస్తుంది సేవ. జన్మ ఇచ్చే అమ్మ కూతురికి చేస్తుంది సేవ, జన్మ ఇచ్చే అమ్మ కూతురికి చేస్తుంది సేవ. మరి జన్మ పొందిన కూతురు తల్లికి చేస్తుందా సేవ? మరి జన్మ పొందిన కూతురు తల్లికి చేస్తుందా సేవ? ఇంటి బాధ్యత తీర్చే తండ్రి చేస్తుండు సేవ, ఇంటి బాధ్యత తీర్చే తండ్రి చేస్తుండు సేవ. మరి ఆ బాధ్యతలు, ఆ ఫలాలు పొందే కొడుకు తండ్రికి చేస్తున్నాడా సేవ? దేశ ప్రజలకి సైనికులు చేస్తున్నారు సేవ, దేశ ప్రజలకు సైనికులు చేస్తున్నారు సేవ. దేశ సేవలో మరణించిన ఆ సైనికుడి యొక్క కుటుంబానికి ప్రజలు చేస్తున్నారా సేవ? దేశ సేవలో మరణించిన సైనికుడికి ఆ యొక్క కుటుంబ ప్రజలు చేస్తున్నారా సేవ? ఓట్లతో ప్రజలు నాయకులకు చేస్తున్నారు సేవ. మరి ఓట్లు పొందిన నాయకులు ప్రజలకు చేస్తున్నారా సేవ?
ఓట్లతో ప్రజలు నాయకులను చేస్తున్నారు సేవ. మరి ఓట్లు పొందిన నాయకులు ప్రజలకు చేస్తున్నారా సేవ? రైతులు పంటలు పండించి చేస్తున్నారు సేవ. మరి ఆ రైతులు కష్టాలను తీర్చుటకు ఎవరైనా చేస్తున్నారా సేవ? రైతులు పంటలు పండించి చేస్తున్నారు సేవ. మరి ఆ రైతుల కష్టాలను తీర్చుటకు ఎవరైనా చేస్తున్నారా సేవ? సేవ చేసేవారికి ఎవరు వేశారు మార్గం? సేవ చేసేవారికి ఎవరు వేశారు మార్గం? సేవ చేయని వారికి ఎవరు వేయలేదు మార్గం. సేవ చేసేవారికి ఎవరు వేశారు మార్గం? సేవ చేయని వారికి ఎవరు వేయలేని మార్గం. మానవ సేవే కాదు ఈ సృష్టిలో సేవే మాధవ సేవ. మానవ సేవే కాదు ఈ సృష్టిలో సేవే మాధవ సేవ. ధన్యవాదాలు.